కానీ మోడీ గారికి తెలియదు, ఇలాంటి పెద్దలకి తెలియదు. కానీ యాక్సిడెంట్ అవుతున్న బాధితులు చాలామంది చచ్చిపోయిన వాళ్ళైనా, దెబ్బలు తగులుతున్న వాళ్ళైనా చాలా అన్యాయం ఏడుస్తున్నారండి. కోర్టులో లక్షల కేసులు ఉండిపోయి బహుశా భారతదేశంలోనే ఈ విషయాన్ని మీకు చెప్పింది నేను అవ్వచ్చు. ఈ సందర్భంగా నాకు అవకాశం కూడా వచ్చింది. ఎందుకంటే తెలిస్తే మోడీ గారు కూడా చేయరండి. సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఏంటంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఆరు నెలల్లో కేసు వేసేయాలన్నారు. ఇది ఎంత బాధాకరమైన విషయం అండి. ఇది నేను సెంట్రల్ గవర్నమెంట్ కానీ బీజేపీని నేను విమర్శించట్లేదు. దీనివల్ల నేను ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒక కేసు వేశాను. ప్రాక్టికల్గా మీకు చెప్తున్నాను. అతనికి యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంచుమించు సెవెన్ ఎయిట్ మంత్స్ కోమాలో ఉండిపోయాడు యాక్సిడెంట్ అవగానే. చట్టం ఏం చెప్తున్నది? యాక్సిడెంట్ అయిన ఆరు నెలల్లో కేసు వేయాలంటుంది. ఈ యాక్సిడెంట్ కేసులు రెండు రకాలు. ఎవరైనా దెబ్బలు తగిలి బతికితే ఇంజరీస్ అంటే గాయాలకు కేసు వేస్తారు, చనిపోతే చనిపోయినందుకు కేసు వేస్తారు వారసులు. కానీ ఇక్కడ ఏం జరిగింది? అతను ఆరు నెలల్లో చనిపోలేదు, ఆరు నెలల తర్వాత చనిపోయాడు. అలాగని తెలివి లేదు, బ్రెయిన్ అతనికి కోమాలో ఉన్నాడు. ఇప్పటికి నా కేసు నెంబర్ ఇవ్వలేదు, కోర్టు వాళ్ళు రిటర్న్ చేశారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తున్నదంటే యాక్సిడెంట్ అయిన తర్వాత సిక్స్ మంత్స్లో కేసు వేసేయాలనేసి. ఇక్కడ గురించి కొద్ది పాయింట్ మనం ఆలోచిస్తే ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయిన తర్వాత వెహికల్ తెలియదండి, గుద్దిన వెహికల్ తెలియదు, సిక్స్ మంత్స్ తర్వాత తెలియవచ్చు. ఇలాంటి సందర్భాల్లో సిక్స్ మంత్స్లో ఎలా కేసు వేస్తారండి? అసలు ఇంత అవసరం ఏంటుంది? ఒక ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ఆరు నెలల్లోనే కేసు వేసేయాలి అనేసి అసలు ఆ పాయింట్ ఎందుకు, ఆ ఎందుకు అమెండ్మెంట్ చేశారు? కాబట్టి నేను అధ్యక్షులు అని కోరుతున్నాను, ఈ విషయం మోడీ గారికి కానీ ఎవరికి వెళ్ళలేదండి. ఎంతో మంది ప్రజలు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉందంటే కొన్నాళ్ళకి నిజంగా మోడీకి బీజేపీకి చెడ్డ పేరు వస్తుంది, గ్యారంటీగా చెప్తున్నాను. అదే అదే చెప్తున్నాను. కాబట్టి ఇదో పాయింట్. తర్వాత నిన్న మధ్యాహ్నం సరదాగా చెప్తున్నాను, నేను మా ఆవిడ కూడా అడ్వకేట్ అను. నిన్న మధ్యాహ్నం మా ఆవిడకి, మా పాప బీటెక్ పాస్ అయింది. నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి పది పదకొండు వరకు కూడా మా ఆవిడకి మా పాపకి గొడవ అండి. నేను దూరలేదు. ఏంటంటే సుప్రీంకోర్టులో గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ కుక్కలు జంతు ప్రేమికులు చాలా మంది కుక్కలు ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు మంచిదని మా ఆవిడ లాగుతాను. మా పాప ఏడుపండి రాత్రి వరకు, అయ్యో కుక్కలన్నీ ఏమైపోతాయని. కాబట్టి దానికి కూడా మంచి నిర్ణయం మన అధ్యక్షుల వారి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ సలహాలు ఇస్తారని నేను సుప్రీంకోర్టు తీర్పు తప్పని చెప్పట్లేదు, కానీ కుక్క జంతు ప్రేమికులు మాత్రం చాలా మంది ఏడుస్తున్నారండి.